అందరికీ నమస్కారం. జనవరి నెలలో వచ్చే మొ మొట్టమొదటి పండగ భోగి, సంక్రాంతి, కనుమ పండగ శుభాకాంక్షలు మన ఉమ్మడి జిల్లా అయిన మన వడ్డే సోదరి సోదరీమణులకు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మన వడ్డే జాతర ముద్దు ముద్దు బిడ్డలందరికీ, నా అక్క చెల్లెమ్మకి, అన్నదమ్ములకందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా మాకి ఈ పండగ సందర్భంగా తెలియజేసేది ఏమంటే, గత కొన్ని సంవత్సరాలుగా మేము ఆశిస్తున్నది మా ఉమ్మడి ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మా సవితమ్మ మినిస్టర్ గారు ఒక తాటిపైకి వచ్చి మొట్టమొదటిగా మా ఒడ్డెర జాత ముద్దు బిడ్డ స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్నని ముందుగానే ఒకరోజు ముందుగానే మాకు పండుగ రోజుగా ప్రకటించారు. ఎప్పటికీ వాళ్ళకు రుణపడి ఉంటాము ఉమ్మడి ప్రభుత్వానికి. చంద్ర మా వడ్డే జాతి మీకు రుణపడి ఉంటుంది. ఎందుకంటే ఇన్నా ఇన్నేళ్ళ చరిత్రలో ఎవరు మాకు చేసిన పాపాన పోలేదు. మీరు వచ్చిన ఆరు నెలల్లోనే వడ్డెలను ప్రత్యేకంగా గుర్తించి మా వడ్డే ఓబన్న స్వతంత్ర సమరయోధుడిని ఘనంగా ప్రభుత్వ అధికారికంగా చేయడం మా వడ్డే జాతర గర్వి గర్వించగా తగినది. అదేవిధంగా మాకే వడ్డర్లకు గుర్తింపు ఇచ్చిన పార్టీ ఒక స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారిని గుర్తించి మాకు ఒక అవకాశం ముందుకు ఇచ్చారు. అదేవిధంగా మాకే కొండ కోరేల్లో మాకే హండ్రెడ్ పర్సెంట్ వడ్డర్లకే కావాలి. అదేవిధంగా మాకు యాభై ఏళ్ళకే మా వడ్డే సోదరి సోదరులకు యాభై ఏళ్ళకే నిండిన వాళ్ళకి పింఛను ఇవ్వాలని, అదేవిధంగా ఇప్పుడు ఉన్న నామినేటెడ్ పదవుల్లో ఎక్కువ శాతం ఇంతవరకు రెండు తూర్లు రిలీజ్ చేసినా మాకు ఒక్కరికి ఒక ఇంతవరకు ఒక పదవి రాలేదు వడ్డెర కులానికి. ఇప్పటికైనా మా మన చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర సీఎం గారు, నారా లోకేష్ గారు మమ్మల్ని గుర్తించి మంచిగా ఇప్పుడు వచ్చే ఉన్నతమైన చైర్మన్లు అయినా మైనింగ్ అయినా ఉన్నతమైన పదవులు నామినేటెడ్ పదవుల్లో మాకే అవకాశాలు కల్పించాలి. మా వడ్డెర కులాన్ని గుర్తించాలంటే ఇంకా రెండు ముందుకు పోయేదానికి మాకు అవకాశం కల్పించాలని. అదేవిధంగా అన్ని బీసీ కులాల్లో వాళ్ళ మినిస్టర్లు ఉన్నారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ ఉన్నారే కానీ ఇంతవరకు మా స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు రాజకీయ ప్రణాళిక లేని కులం ఏదో అంటే బీసీలలో మా వడ్డెర కులం అని తెలియజేస్తున్నా. ఇప్పటికైనా మమ్మల్ని దయించి కరుణించి ఇప్పుడు వచ్చే చైర్మన్ పదవులైనా ఎమ్మెల్సీలైనా మాకు అవకాశం కల్పించాలి. కానీ వృత్తిపరంగా ఇంతకుముందు చేవృత్తి చేసి కుల వృత్తులుగా మాకు ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా టెక్నాలజీ పెరిగి యంత్రాలు వచ్చాయి. ఒక్కొక్క మిషన్ కొనాలంటే అరవై లక్షలు డెబ్బై లక్షలు అవుతుంది. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మాకే సబ్సిడీగానే ఈ విధంగా తెలియజేస్తున్నా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మాకే గుళ్ళు కట్టేది మేమే, పురాతన చరిత్రలో నిలబడిపోయిన గుళ్ళని కట్టింది మేమే, వడ్డర్లే. అదొక దృష్టిలో పెట్టుకొని మా వడ్డర్లకి గుడిలో జాబ్స్ అయినా కానీ నామినేటెడ్ పదవుల్లో కానీ టెన్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ కల్పించాలి. అదేవిధంగా మా పిల్లలు కష్టపడి చదివి ఉద్యోగాలు లేక ఆటో తోలుకుంటూ వేరే డ్రైవర్లుగా పనిచేస్తున్నారు. మాకు సపరేట్గా ఒక కార్పొరేషన్ ద్వారా వచ్చి మా వడ్డర్లకు సపరేట్గా జాబులు కానీ కేటాయించాలని తెలియజేస్తున్నా. ముఖ్యంగా అందరికీ ఇంకొక మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా అనంతపురంలో మా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారికి కానీ ఈ సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలు. మా అంబికా లక్ష్మీనారాయణ గారికి, ఎంపీ పార్థసారథి అన్న గారికి కానీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మిగతా ఉన్న పద్నాలుగు మంది ఎమ్మెల్యేలకి శుభాకాంక్ష సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ అన్న గారికి, సత్యకుమార్ మినిస్టర్ గారికి, మా బీసీల ముద్దుబిడ్డ అయిన సవితమ్మక్క గారికి కానీ హృదయపూర్వకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.